హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఒక్కసారికే జుట్టు మొత్తం నల్లగా మారుతుంది, ఒక్క తెల్ల వెంట్రుక కూడా ఉండదు. ఇది శాశ్వత పరిష్కారం. సో లైవ్లోనే కడుగు మరీ చూపించాను, రిజల్ట్ చూడండి. వైట్ హెయిర్ని పర్మనెంట్గా బ్లాక్గా మార్చుకోవటానికి ఈరోజు నేను ఒక చిన్న కలర్ చెప్పబోతున్నాను. ఈ కలర్ అనేది వేసుకున్న వెంటనే ఎంత తెల్ల జుట్టున్నా నల్లగా మారిపోతుంది. ఇందులో ఎటువంటి కెమికల్స్ ఉండవు, బయట నుండి కొనాల్సిన అవసరం లేదు. నేను చెప్పినట్టు చేయండి చాలు, వెంటనే వైట్ హెయిర్ మొత్తం బ్లాక్గా కన్వర్ట్ అయిపోతుంది. మీకు నమ్మకం లేకపోతే వాష్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది పోతుందా పోదా అనేది. దీన్ని ఎవరైనా యూజ్ చేయొచ్చు, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా, ముఖ్యంగా బాయ్స్ అండ్ గర్ల్స్ ఎవరైనా యూజ్ చేయొచ్చు. అందరూ హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. కడిగిన పోనీ కలర్ అనమాట. వైట్ హెయిర్ అనేది చాలామందికి ఈ రోజుల్లో ఎక్కువైపోయింది. సో ప్రతిసారి సలూన్కి వెళ్ళి హెయిర్ కలర్ వేయించుకోవటం చాలా కష్టం. సో ఇంట్లోనే ఈ కలర్ అనేది ట్రై చేసేయండి, పర్మనెంట్గా వైట్ హెయిర్కి అయితే బాయ్ బాయ్ చెప్పేయచ్చు. మీరు ఇది వేసుకున్న వెంటనే తెల్ల జుట్టు నల్లగా మారుతుంది, ఒక్క వెంట్రుక కూడా తెల్లగా ఉండదు. 100% ఇది వర్కౌట్ అవుతుంది. ఫస్ట్ మీరు ట్రై చేయండి, ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు. ఓపెన్గా చెప్తున్నాను, ఈ వీడియో అయితే ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇక లేట్ వద్దు, వీడియో అనేది స్టార్ట్ చేసేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు కావాల్సిన ఫస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కరివేపాకు. కొన్ని రెమ్మల కరివేపాకుని నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇంగ్రీడియంట్ వచ్చేసి ఆవాలు. ఆవాల వల్ల హెయిర్ అనేది బ్లాక్గా అవుతుంది, హెయిర్ గ్రోత్ కూడా ఉంటుంది. కరివేపాకు అండ్ ఆవాలు తీసుకోవాలి. మన ఈ రెండు అందరి ఇళ్లలో దొరికేవే అండి. గ్యాస్ వెలిగించుకుని గ్యాస్ మీద కడాయి పెట్టుకుని 3 స్పూన్స్ వరకు ఆవాలు యాడ్ చేసుకోవాలి. ఆవాలు డ్రై రోస్ట్ అనేది చేసుకోవాలి. దాంతోపాటు కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. సో కరివేపాకు ఈ ఆవాలు నల్లగా మారేంత వరకు డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆవాల వల్ల డ్రై హెయిర్ సిల్కీగా అవుతుంది, వైట్ హెయిర్ బ్లాక్గా అవుతుంది. హెయిర్ అనేది బ్లాక్గా ఉంటుంది. కాకపోతే కొబ్బరి నూనె అనేది యూజ్ చేస్తాం. ఆవ నూనె ఓన్లీ వంటల్లోనే వాడతారు అనుకుంటారు. సో ఆవ నూనె వైట్ హెయిర్ని బ్లాక్గా కన్వర్ట్ అవ్వటానికి చాలా ఉపయోగపడుతుంది. సో ఈ కరివేపాకు ఆవాలు బాగా డ్రై రోస్ట్ అవ్వాలి. సో బ్లాక్ కలర్ అయ్యేంత వరకు డ్రై రోస్ట్ చేస్తూ ఉండాలి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే మనకి కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. మీరు మార్కెట్లో ఎన్నో రకాల హెయిర్ డైస్ అనేది చూసి ఉండొచ్చు, కానీ ఇలాంటివి ఎప్పుడూ చూసి ఉండరు. రూపాయి ఖర్చు లేకుండా వైట్ హెయిర్ మొత్తం బ్లాక్గా కన్వర్ట్ అవుతుంది. సో మీరేం డౌట్ పెట్టుకోకర్లేదండి, ఒక్కసారి అప్లై చేసి చూడండి, రెండోసారి ఆటోమేటిక్గా మీరే ట్రై చేస్తారు. సో కలర్ అనేది బ్లాక్ కలర్లోకి అయితే వచ్చేసింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా కూల్ చేసేసుకోవాలి. బాగా కూల్ అయిన తర్వాత ఇలా ఉందన్నమాట. సో పొడి పొడిలాడుతూ ఉంటుంది. సో చేత్తో పట్టుకుని ఇలా కలుపుతూ ఉంటే పొడి పొడిగా అయిపోవాలి. ఇప్పుడు మిక్సీలో వేసుకుని మెత్తగా ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ పౌడర్ని స్టోర్ చేసుకోవచ్చు. సో ఈ రెమెడీ అయితే ఇంట్లో అందరం ఎప్పటి నుంచో యూజ్ చేస్తున్నాం, అంత బాగుందండి. ఈ రెమెడీ ట్రై చేసిన తర్వాతే చెప్తున్నాను, మీరు కూడా రిజల్ట్ చూడనేది. సో ఒక బౌల్ తీసుకుని 2 స్పూన్స్ ఈ పౌడర్ తీసుకోవాలి. దీనిలో కొబ్బరి నూనె అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే నా జుట్టు చిన్నది కాబట్టి కొంచెమే తీసుకున్నాను, మీరు జుట్టుకు సరిపడినంత తీసుకోవచ్చు. సో ఆవ నూనె యాడ్ చేసుకోవచ్చు, క్యాస్టర్ ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు, బాదం ఆయిల్ యాడ్ అందరి దగ్గర కొబ్బరి నూనె ఉంటుంది కాబట్టి కొబ్బరి నూనె యాడ్ చేసి తీసుకున్నాను. తగినంత అయితే వరకు యాడ్ చేసుకోండి. ఎంత పౌడర్ అయితే తీసుకున్నానో దానికి తగినంత కొబ్బరి నూనె వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, బాగా పల్చగా కాకుండా గట్టిగా కాకుండా కన్సిస్టెన్సీ అనేది మీడియం ఫ్లేమ్లో ఉండే చూసుకోవాలి. సో డెమో అయితే చూపిస్తాను చూడండి. చేతికి అప్లై చేసుకున్నాను. సో దీన్ని వాటర్తో వాష్ చేసి చూద్దాము, ఇది పోతుందా లేదా అనేది మీకు కూడా క్లారిటీ వస్తుంది. సో ఇప్పుడు నేనైతే చేతులంతా అప్లై చేసుకున్నాను. సో ఒక్కసారి కడుక్కున్నాను, చూడండి కొంచెం కూడా కలర్ పోలేదు, ఎటువంటి మ్యాజిక్ లేదు. మీ ముందే నేను అప్లై చేశాను, కడిగి చూపిస్తున్నాను. సో తప్పకుండా ట్రై చేయండి. ఇందులో ఎటువంటి డౌట్ లేదు. అప్లై చేసిన తర్వాత హ్యాండ్స్ అయితే ఎంత బ్లాక్గా అయిపోయాయి అంటే కొంచెం కూడా కదలలేదన్నమాట. మళ్ళీ ఇంకొకసారి టెస్ట్ చేసి చూపిస్తాను, ఇది వర్క్ అవుతుందా లేదా అనేది కడిగి చూపిస్తున్నాను. ఒక్కసారి చూడండి, కొంచెం అంటే కొంచెం కూడా పోవట్లేదు. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఈ కలర్ అనేది న్యాచురల్ కలర్ అన్నమాట. ఇది సూపర్గా వర్కౌట్ అవుతుంది. ఎంత వైట్ హెయిర్ ఉన్నా మీరు అప్లై చేసుకోవచ్చు. సో నా ఫ్రెండ్స్కి గ్రే హెయిర్ అనేది స్టార్ట్ అయింది. నేను వాళ్ళకి ఈ రెమెడీ చెప్పాను, వాళ్ళు ట్రై చేసి ఫాలో అయ్యారు. కంపల్సరీ వాళ్ళకి వర్కౌట్ అయింది. వైట్ హెయిర్ మొత్తం బ్లాక్గా కన్వర్ట్ అయిపోయింది. సో స్కాల్ప్ నుండి హెయిర్ లెంత్ వరకు అప్లై చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఒక తెల్ల వెంట్రుక కూడా ఉండదు. ఇది అప్లై చేసిన తర్వాత సూపర్గా వర్కౌట్ అవుతుంది. మీరు ప్రాపర్గా అప్లై చేసుకోండి. పార్టిషన్స్గా తీసుకుని హెయిర్ మొత్తాన్ని సెక్షన్స్గా డివైడ్ చేసుకుని స్కాల్ప్ నుండి హెయిర్ లెంగ్త్ వరకు బాగా అప్లై చేసుకోండి. వారానికి ఒక్కసారి ఈ రెమెడీ ట్రై చేసిన మీ వైట్ హెయిర్ మొత్తం బ్లాక్గా కన్వర్ట్ అయిపోతుంది. ఇక ఈ ప్రాబ్లం అనేది జన్మలో ఉండదు. అలాగే హెయిర్ అనేది ఫాస్ట్గా గ్రోత్ అవుతుంది. చాలామందికి వైట్ హెయిర్ సమస్య ఉండటం వల్ల హెయిర్ కలర్ అనేది యూజ్ చేస్తారు. దానివల్ల హెయిర్ ఫాల్ అయ్యి హెయిర్ అనేది ఫ్రీజీగా గట్టిగా తయారైపోతుంది. కొంచెం కూడా సిల్కీ అండ్ స్మూతీగా ఉండదు. ఈ న్యాచురల్ హెయిర్ వాడటం వలన హెయిర్ అనేది సిల్క్ అండ్ స్మూత్గా ఉంటుంది, హెయిర్ పెరుగుతుంది, హెయిర్ అనేది చాలా చాలా షైనీగా కూడా ఉంటుంది. సో మొత్తం అప్లై చేసిన తర్వాత 30 మినిట్స్ తర్వాత షాంపూ యూజ్ చేసుకుండా హెయిర్ వాష్ చేయండి. నెక్స్ట్ డే హెయిర్ వాష్ చేయండి షాంపూతో. సో మీ వైట్ హెయిర్ మొత్తం బ్లాక్గా కన్వర్ట్ అవుతుంది.
కన్వర్ట్ అయిపోతుంది. సింపుల్ అండ్ ఈజీ చిట్కా అండి. ఖచ్చితంగా సూపర్ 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 రిజల్ట్ చూస్తారు, అందులో ఎటువంటి డౌటు లేదు. వారంలో ఒక్కసారైనా అప్లై చేయండి. వాష్ చేసి కూడా చూపించాను కదా, ఎంత బ్లాక్గా ఉందంటే అప్లై చేసిన తర్వాత హ్యాండ్సే బ్లాక్ అయిపోయాయి. సో మీరు కూడా ట్రై చేయండి, నిజంగా వర్కౌట్ అవుతుంది. ఏందో చూసాంలో అనుకోకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, నిజంగా రిజల్ట్ అనేది ఉంటుంది. న్యాచురల్ రెమెడీ, ఎటువంటి కెమికల్స్ కూడా లేవు, 100% సూపర్గా వర్కౌట్ అవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేసి మీ రిజల్ట్స్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you.